అందరికీ ప్రైజ్ లార్డ్. ఉదయకాలం ఈ విధంగా అనుదిన ధ్యానాల్లో ఇద్దరు క్యాలెండర్ వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుని మనం ధ్యానించుకుందాం. ముందుగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మోకరించండి. నమ్మకం ఏంటండి దయగలేసు ప్రభా, మీ వందనాలు స్తోత్రాలు. మా దేవా రాత్రంతా మంచి నిద్ర అనుగ్రహించారు, మా ఇష్టరించారు, దాన్ని ఒక దయాకిరీటంగా అనుగ్రహించారు ప్రభా, మీకు వందనాలు స్తోత్రాలు. మీ తలంపు ప్రకారం దేవా ప్రతి దినము అనుదిన ధ్యానాలుగా ప్రభా ఈ విధంగా తండ్రి యొక్క కేంద్ర వాగ్దానం ధ్యానించుకోవటానికి, మీ వాగ్దానాన్ని పొందుకోవటానికి మాకు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, మీ పరలోకం తెరిచి కావాల్సిన మాటలు అనుగ్రహించండి, మమ్మల్ని అందరినీ బలపరచండి. మీ వాక్యపు వెలుగులో ఈ రా ఈ రోజంతా మేము గడపటానికి సహాయం చేయమని కోరుకుంటూ మమ్మల్ని మేము ప్రేమల చేతులుగా అప్పగించుకుంటూ యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఉదయకాలం ఈ విధంగా ఈ మాట యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకున్నామండి. యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ఇరవై మూడవ వచనాన్ని చదువుకున్నాం. ఆ దినమున ఎవడు మీ యొద్ద నుండి ఆ దినమున దేని గురించి నన్ను అడగరు, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవుడి వాక్యం దీవించి ఉదయకాలం అనుదిన ధ్యానం కొరకై దేవుడు మనతో మాట్లాడగాక. దీంట్లో ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవుడు మనకి అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. అనుగ్రహించ అంటే ఆయన అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో ఆయన అనుగ్రహించేవాడిగా ఉంటాడు. వారు మరి ఎవరికి ఆయన అనుగ్రహం ఉంటుంది? ఆయన ప్రేమ స్వరూపి, ప్రేమ కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు, ఆయన దయ చూపించేవాడు. మరి అటువంటి ప్రభువు యొక్క కనికరము ఎవరి మీద అంటే అనుగ్రహము ఎవరి మీద ఉంటుంది అంటే ఈ వాక్యం రాయబడుతుంది. ఏ మాట అంటే ఇరవై మూడవ వచనంలో ఆ మీరు దేని గురించి నన్ను అడుగు, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను, తండ్రి తండ్రిని నా పేరట, తండ్రిని వేరు, నా పేరట అడుగుతారో అది మీకు అనుగ్రహించబడినని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి యేసుక్రీస్తు పేరట ఎవరైతే అడుగుతారో వారికి యేసు ప్రభు వారి యొక్క అనుగ్రహము.
ఉంటూ వస్తుంది. ఆ అనుగ్రహము ఎవరికైతే ఉంటుందో వారికి దేవుడు అనుగ్రహించే వారిగా ఉంటూ వస్తున్నారు. ఉదయకాలం ఈ విధంగా దేవుని యొక్క అనుగ్రహము, దేవుడు అనుగ్రహం మనం ప్రార్థన చేసుకోవాలి. యేసునామములో మనం ప్రతిదాన్ని అడగాలి. దేవుని అడుగుతూనే మనకు అనుకునే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం రాయబడుతుంది. అడుగుడి మీకు ఇయ్యబడును అంటున్నాడు, తట్టుడి తెరవ, వెతుకుడి దొరుకును అంటూ ఉన్నాడు. యేసు ప్రభు వారి నామంలో మనం అడిగితే యేసు ప్రభు వారి యొక్క అనుగ్రహం మనకు అనుగ్రహి కలుగుతుంది. ఈ అనుగ్రహమే మనకి అనుగ్రహించబడటానికి కారణమవుతూ ఉంటుంది. ఇది నాన్న ఉదయకాలమే ప్రభుని అడుగుతాం, ఏదైతే నీకు అవసరమో, ఏదైతే కావాలనుకో, నువ్వు ఆందోళన చెందుతున్నావో, ఏ పని చేయలేకపోతున్నావో ప్రభు పేరిట అడిగితే ప్రభు యొక్క అనుగ్రహము మనకు కలుగుతూ ఉంది. దినాన ప్రభుని అడగాలంటే ప్రభు దగ్గరికి రావాలి, దేవుని సన్నిధానానికి రావాలి, ప్రభువుని చేర్చుకోవాలి. ఉదయకాలము దేవుడు మనకి ఏమేమి అనుగ్రహించుకుంటున్నారో వాటిని అడిగి మనం కొనుక్కున్నాం. సో మొట్టమొదటిగా ఎనభై ఐదవ కీర్తన, కీర్తన గ్రంథము ఎనభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచన, కీర్తన గ్రంథము ఎనభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఆ చదువుకున్నాం. ఎనభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం, యెహోవా ఉత్తమమైన అనుగ్రహించును, మన భూమి దాని ఫలమిచ్చును. మొట్టమొదటిగా ప్రభు మనకి ఉత్తమమైన దాన్ని అనుగ్రహించు. ప్రభా నాకు ఉత్తమమైన దాన్ని అనుగ్రహించు ప్రభా, ఉత్తమమైన ఉద్యోగం, ఉత్తమమైన ఆరోగ్యం, ఉత్తమమైన ఇల్లు, ఉత్తమమైన ప్రభా నాకు వసతులు, ఉత్తమమైన మీ యొక్క తండ్రి నాకు అనుగ్రహమైనది అనుగ్రహించమని మనం ప్రార్థన చేసుకోవాలి. ఇది మొట్టమొదటి. రెండవదిగా యోవేలు గ్రంథము ఇరవై యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకున్నాం. యోవేలు గ్రంథము యోవేలు గ్రంథము యోవేలు గ్రంథము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకున్నాం. సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడిని యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి వర్షమును కడవరి వర్షమును అనుగ్రహించును. రెండవదిగా ఈ వర్షము దేవుడు అనుగ్రహించే వాడిగా ఉంటూ వస్తున్నారు. వర్షం అంటే ఫలాలు ఇస్తూ ఉంటుంది. వర్షం అంటే మనకి శాంతిని అనుగ్రహించేదిగా ఉంటుంది. వర్షం అంటే ఎండల నుండి, వేడి నుండి, ఆ కోపం నుండి దేవుడు మనం తప్పించేవాడు. ప్రభా నాకు కూడా దేవా మీ పేరట అడుగుతున్నాను ప్రభా, నాకు తొలకరి వర్షాన్ని కడవరి వర్షాన్ని అనుగ్రహించు అని మనం ప్రార్థన చేసుకుంటే ప్రభు అనుగ్రహించే వారిగా ఉంటున్నారు. ఇది రెండవది. మూడవదిగా చూస్తే ఇదే యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకున్నాం.
రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణను మీ ప్రభా నాకు, నా కుటుంబానికి, నా సంఘానికి, ప్రభా నాకు, నా ఇంటి వారికి, నా దేశానికి దీవెన అనుగ్రహించమని ఆయన పేరట తండ్రిని మనం అడిగితే యేసు ప్రభు వారు మనకి అనుగ్రహించే వారిగా ఉంటూ వస్తున్నారు. ఇది మూడవదిగా ఉంటుంది. నాలుగవ చూస్తే ఈ రోజు ప్రభు మనకి ఏమేమి అనుగ్రహించును అనే అనుభవంలో నాలుగవది యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని చదువుకున్నాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఆత్మ అనుగ్రహించును. నాలుగవదిగా దేవుడు మనకి ఏదైనప్పుడు అనుగ్రహిస్తున్నప్పటికీ అది ఎలాగ అనుగ్రహిస్తారంటే కొలత లేకుండా, ప్రభా నాకు కొలత లేకుండా, పరిమితిగా కాకుండా సంపూర్ణంగా విస్తారముగా అనుగ్రహించమని మనం ప్రార్థన చేసుకుంటే దేవుడు మనకి అనుగ్రహించేవారుగా ఉన్నారు. కానీ దావీదు అంటున్నాడు, నా గిన్నె నిండి పొల్లుచున్నది. ఆ అనుభవంలోనికి, ఎందుకంటే దావీదు ప్రభువుని అడిగిన వాడిగా ఉంటూ వస్తున్నారు, ప్రభు కూడా ఆయనకి అనుగ్రహించిన వారిగా ఉంటూ వస్తున్నారు. పిల్లలు తల్లిదండ్రుల్ని అడిగినట్టుగా మనం కూడా ఆ విధంగా అడుగుతాం. తల్లిదండ్రులు ఎలాగ ఇస్తారు? సంపూర్తిగా ఇస్తారు. వాళ్ళ సంతోషం పరిపూర్ణం కావటానికి ఏమైనా చేసేవారిగా ఉంటూ వస్తున్నారు. ఇది నాలుగవదిగా ఉంటుంది. ఐదవదిగా చూస్తే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకున్నాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మ మీకు అనుగ్రహించును. ప్రభు ఈ రోజు మనకి ఏమి అనుగ్రహిస్తూ ఉంటారే ఆదరణకర్తను అనుగా ఉంటూ వస్తుంది. దినాన ప్రభు అనుగ్రహిస్తూ, ప్రభా నాకు అటువంటి ఆత్మ అనుగ్రహించింది ప్రభా, మా దేవుని ఆత్మ లేని వాడు ఆయన వారు కారు అని రాయబడుతుంది. దేవుని ఆత్మ చేత ఆత్మ కలిగిన వారి దినాన ప్రభా ఆ ఆత్మ నాకు అనుగ్రహించు అని మనము ప్రార్థన చేసుకోవాలి. తర్వాత ఆరవదిగా చూస్తే రెండవ తెస్సలోనికలు మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకున్నాం. రెండవ తెస్సలోనికలు మూడవ అధ్యాయము పదహారవ వచనము, సమాధానకర్త ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును. ఆరవదిగా దేవుడు మనకి ఈరోజు ఏం అనుగ్రహిస్తూ ఉన్నారంటే సమాధానం అనుగ్రహిస్తారు. ఇరుగు వారు, బయట కుటుంబంలో, అలాగే దేవునితో సమస్త మనుషుల ఎదుట దేవుడు సమాధానము అనుగ్రహించేవారుగా ఉంటారు. ప్రభా నాకు సమాధానం అనుగ్రహించి, చాలామంది దేవుని ప్రియులైన వారి ఎట్లా కఠినంగా వాడేస్తూ ఉంటారు, మనసుని గాయప గాయపరిచే మాటలు మాట్లాడుతూ ఉంటారు. వారిని ప్రభా మాకు సమాధానం అని మనం ప్రార్థన చేస్తాం. మనం సమాధానంగా ఉన్నప్పటికీ వాళ్ళు అసమాధానంగా ఉంటారు. అయితే సమాధానకర్త యొక్క ప్రభు ఆ మద్యపు గోడను తొలగించి మనకి సమాధానాన్ని అనుగ్రహించారు. కాబట్టి దీని ఆ విధంగా ప్రార్థన చేసుకోవాలి. ఏడవ రెండవ తిమోతి ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకున్నాం. రెండవ తిమోతి ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆ దినమున ఆ దినమునందు అతడు ప్రభువు వలన కనికరము పొందినట్లు ప్రభు అనుగ్రహించును గాక. ప్రభు ఈ రోజు మనకి ఏమేమి అనుగ్రహించిన అనుభవంలో ఆయన మీకు అనుగ్రహించును అనే వాక్యం ప్రకారము ఆయన కనికరము అనుగ్రహించేవారుగా ఉంటున్నారు. దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కటాక్షము, దేవుని యొక్క దయ మనం పొందుకుంటే మన జీవితం ధన్యకరం అవుతుంది, మన జీవితం సాఫీగా సాగిపోతుంది. కాబట్టి ఈ దినాన ప్రభువుని అడుగుదాం, ప్రభా నా తండ్రిని నా పేరట ఏమేమి మీరు అడుగుతారో అవన్నీ అనుగ్రహించబడునని నిశ్చయంగా దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు. మీకు అనుగ్రహించిన దినాన తండ్రిని అడుగుదాం. ఎలాగా ఎలాగ అడగాలంటే ఆయన పేరట అడగాలి. అది అడగటం ద్వారా దేవుని యొక్క అనుగ్రహము మనం పొందుకునేవారు. దేవుని యొక్క అనుగ్రహం పొందుకుంటే దేవుడు మనకు అనుగ్రహం తొలకరి వర్షం అనుగ్రహించును, నాలుగోది కొలత లేకుండా అనుగ్రహించును, ఆదరణకర్తను అనుగ్రహించును, ఆరవ సమాధానము అనుగ్రహించును, ఏడవదిగా కనికరమును అనుగ్రహించును. చివరికి ఒక మాటను చూసుకొని ప్రార్థన చేసుకున్నాం. నహూము గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకున్నాం. నహూము గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకున్నాం. ఇశ్రాయేలుకు వలె యెహోవా యాకోబు సంతతికి మరలా అతిశయాస్పదముగా అనుగ్రహించును. ఆయన మరలా అనుగ్రహించేవారుగా ఉంటారు. ఎవరికైతే ఎవరైతే దేవుని యొక్క అనుగ్రహం పొందుతారో, ఎవరైతే దేవుని అనుగ్రహం పొందాలంటే యేసు ప్రభు తండ్రిని యేసు ప్రభు పేరట అంటారో వారికి ఆయన అనుగ్రహం పొందుతారు. వారు పోగొట్టుకున్నప్పటికీ మళ్ళా అనుగ్రహించే వారిగా ఉంటున్నారు. ఇది నాన్న చిన్న ప్రార్థన చేసుకున్నా, నువ్వు ఉన్న స్థలంలోనే మోకరించి, యేసయ్యా నేను ఎన్నో పోగొట్టుకున్నాను ప్రభా, నాకు అనుగ్రహించు ప్రభా, నీ నామం పెడతాను, నీ అనుగ్రహం నాపై చూపించు ప్రభా అని ఈ ఏడంతలు ఎత్తి మనం ప్రార్థన, ఆయన ప్రార్థన చేయవారందరికీ కృపజూపుటలో ఐశ్వర్యవంతుడై ఉంటున్నాడు. నిజంగా మొరపెట్టి వారికి ఆయన సమీపంగా ఉండే దేవుడిగా ఉంటున్నాడు. ఇది నా నిజంగా మాట్లా ప్రార్థన చేసుకున్నాం, అడుగుదాం, దేవుని అనుగ్రహాన్ని పొందుకున్నాం. ఈ ఏడైనా అందరినీ దేవుడు మన అందరికీ అనుగ్రహించను గాక. అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం.
నమ్మకం తండ్రి, దయగల యేసుప్రభ తండ్రి, దినాన్ని మమ్మల్ని క్షమించి అంగీకరించి దేవా మీ అందరూ మాకు అనుగ్రహించిన ప్రభా, సహాయం చేయండి. మీ మీ పేరట తండ్రి తండ్రిని అడుగుతున్నాం, ఈ ఏడంతలైన అనుగ్రహాలు మాకు అనుగ్రహించమని కోరుకుంటూ ఈ రోజంతా మాకు మా కుటుంబాలకి మేము పోయిన చోటెల్లా మేము చేయనిదంతా సఫలపరచండి, మాకు తోడుగా ఉన్నది దేవా. ఈ దినం అంతట్లో మీ సహాయాన్ని, మీ క్షేమాన్ని, సురక్షితాన్ని కోరుకుంటూ యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రతి దినము ఈ యొక్క అనుదిన ధ్యానంలో కేంద్ర వాగ్దానాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. మీరు అందరు వినండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికి షేర్ చేయండి. ఉదయకాల వాక్యము, దేవుని యొక్క తలంపు, దేవుడు ఏమేమి ఇస్తున్నారు. అందరికీ ప్రైజ్ లార్డ్.